హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే వీడియోస్ చేసే పర్పస్ మీద విలేజెస్ అయితే వెళ్ళాలి కదా, సో మొన్న ఒకరోజు విజిట్కి అయితే వెళ్ళాను. సో ఎక్కడ కూడా విలేజెస్లో అయితే ఎలా ఉందంటే అండి, చాలా వరకు మారిపోయింది. ఈవెన్ పల్లెటూరులో వెనకటి రోజుల్లో మట్టి ఇళ్ళు, అలకటాలు, సున్నం బొట్టు టైప్లో పెట్టడం, ఇవన్నీ ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేస్తూ ఉండేవాళ్ళు. చాలా అందంగా ఉండేవి మట్టిది గోడలు అలా. అవి లేవు సరికదా, కనీసం గుమ్మంలో పేడ కల్లాపి, ఆవు పేడ కానీ గేదె పేడ కానీ చిక్కగా కలిపి పేడ కల్లాపితో చిమ్మి ముగ్గులు పెట్టేవాళ్ళు. చాలా ఆకుపచ్చగా అందంగా ఉండేది ప్రతి ఒక్కళ్ళ గుమ్మం కూడా. ఈవెన్ మా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా నేను అలాంటి అట్మాస్ఫియర్లో చూస్తూనే పెరిగాను. అలా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా మేము బాగా చిన్ని పిల్లలమప్పుడు మట్టిల్లే అనమాట. సంవత్సరానికి ఒకసారి అలకటం, ముగ్గులు పెడతాం, అలా ఉండేది. మేము కూడా ఆత్మీయతనంగా హెల్ప్ చేసేవాళ్ళము. అలానే కల్లాపు ఎప్పుడు చిమ్ముతాం చేయటం, అమ్మమ్మకి హెల్ప్ చేయటం, అది నాకు కూడా అలవాటు ఉంది చిన్నప్పుడు. నాకు అది చాలా హ్యాపీగా ఉండేది, ఆడుకుంటూ స్పెండ్ చేసేదాన్ని. అలాంటి నేచర్ అనేది ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు. అక్కడ ఒక అవ్వ తాత కనిపించారు, 80+ ఉంటారు ఇద్దరు కూడా. ఏంటవ్వా ఏంటి తాత అసలు పల్లెటూళ్ళు అన్నీ మార్చేస్తున్నారేంటి, ఏమి ఫాలో అవ్వట్లేదేంటి, అవి చిమ్మలేదేంటి, అది ఇదని క్వశ్చన్ బ్యాంకర్లు అన్నీ అడిగాను వాళ్ళని. వాళ్ళైతే నవ్వుకుంటూ వెనకైతే అందరం కలిసి ఉండేవాళ్ళమమ్మ, తలొకళ్ళు తలొక పని చేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఎవరి దారిని వాళ్ళు పోతున్నారు, ఏదో ఒక వంక పెట్టుకుని. ఇంకా మేము ఏం చేస్తామమ్మా, ఇంకా ఓపిక ఎక్కడుంటుంది, మా పొట్ట కోసం ఏదో ఒక పనులు చేసుకోవటం, సాయంత్రానికి ఒక ముద్ద వండుకోవటం, తినటం అంతవరకే సరిపోతుంది అని అవ్వ చెప్పింది. ఆ తాతగారు అయితే ఏమన్నారంటే, ఎక్కడలేమ్మా ఆడోళ్ళకి బాగా మీటింగ్లు ఎక్కువైపోయినాయి, ఆ మీటింగులు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పనులు వదిలేస్తున్నారు అదమ్మా అంటూ బోసి నవ్వులు చెప్పుకుంటూ నవ్వారు. నాకైతే చాలా ముద్దుగా అనిపించింది ఆ తాతగారు అలా నవ్వుతూ ఉంటే. సో కానీ పల్లెటూరులో వాళ్ళు చాలా ఆప్యాయంగా మాట్లాడతారండి. ఎంత అంటే అంత. నేను వెళ్ళేసరికి మామగారు అయితే కట్టెల పొయ్యి మీద పాలు కాసుకుంటూ ఉన్నారు. సో అవి కూడా తగ్గిపోయినాయి, కట్టెల పొయ్యిలే కూడా నాకు రేర్గా వాళ్ళ ఇంట్లో ఇంకో ఇల్లే కనిపించింది. వంట కూడా లేదు, ఎవరికాల లోపలే గ్యాస్ స్టవ్ అనేది అవైలబుల్ పెట్టేసుకుని ఏదో నీళ్లు పాలు లాంటివి చిన్న చిన్నవి చేసుకుంటున్నారు తప్ప ఆ సెక్షన్ కూడా అసలు ఎక్కడా లేదు. ఆ పాలు కాసి అమ్మ పాలు తాగి తల్లి మా గేదెలవి అంటూ ఒక చిన్న కప్పు పాలు ఇచ్చారు. చాలా ఆప్యాయంగా. మనమైతే ఇప్పుడు ఏం చేస్తామండి, ఎవరైనా గేటు దగ్గరికి వస్తే ఎవరు ఏంటని లోపల నుంచి ఎంక్వైరీలు చూస్తూ ఉంటాము, అసలు గేటు తీయాలా వద్దా ఇలా అంతా ఆలోచిస్తాం అనమాట. ఆప్యాయంగా మాట్లాడుతాం దేవుడెరుగు, అసలు ఆ మనిషి ముందుకు వెళ్తానికే గగనం మనకి. అలాంటిది పల్లెటూరులో మాత్రం చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. ఎవరో వచ్చారు అనే కాన్సెప్ట్ వచ్చినా సరే మంచిగా ఎవరమ్మా నువ్వు, ఎవరు పాప ఏంటని ఆప్యాయంగా పలకరిస్తారు, కూర్చోమంటారు, మంచినీళ్ళు తాగుతావా తల్లి అంటారు. ఈ ఆప్యాయతే కదా కావాల్సింది మనుషులకి. ఎవరో అన్నట్టు చూడకుండా సంబంధం లేని వాళ్ళైనా సరే చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. దానికైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆ తాతగారు వాళ్ళ ఇంటి దగ్గర ఒక పావు గంట అయితే నేను కూర్చుని అది ఇది కొంచెం మాట్లాడాను. అది చాలా పక్కా పల్లెటూరు అండి, మొత్తం కలిపి నాకు 20-25 ఇల్లు లేవు. ఆ రోడ్లు కానీ ఏమి కూడా అట్లా ఏం లేదు. నాకు బాగుంది అట్మాస్ఫియర్ అయితే, చెట్లు అవన్నీ కూడా. సో అలా కొంతసేపు అయితే ఉన్నాను. ఈవెన్ నేనైతే హ్యాపీగా అనుకుంది ఏంటంటే, ఆప్యాయత అయితే పల్లెటూరులో పోకూడదు.
ఏది మారినా ఏది మారకపోయినా ఆప్యాయత మాత్రం ఇలానే ఉండాలి తాతగారు, అదైతే పోనివ్వకండి ఎంత మారినా సరే అని అన్నాను. వాళ్ళిద్దరూ అయితే నవ్వుతూ అయ్యి మా ప్రాణాలు ఉన్నంత వరకు మేము ఇలానే ఉంటాం తల్లి, నెక్స్ట్ జనరేషన్ మాకు తెలియదు అన్నారు. సో హ్యాపీగా స్పెండ్ చేసి వచ్చాను.